ఆశతో ఉన్నోడికే గెలుపోటములు ఉంటాయి, ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది.
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల
మాకు తన మన భేదం లేదు. మీరు ఓటు బ్యాంకా కాదా అనే కాదు, మీరు మా వాళ్ళ కాదా, మా గుండెల్లో పెట్టుకుంటాం.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
నువ్వు పీకే నేను మళ్ళీ మొలుస్తా, నువ్వు తొక్కే నేను మళ్ళీ లేస్తా, నీకు అలుపెరగని యుద్ధం ఇస్తాను.
మీకు ఒక సలహా ఇస్తాను, మీరు మాత్రం అతనికి అడ్డు నిలబడకండి సార్.
నిలబడటానికి, జెండా పాతడానికి, జెండా ఎగరేయడానికి వచ్చాం.